Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో ప్రోటీన్ ఫుల్గా కమ్మకమ్మగా పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తాను. పుదీనా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? మెయిన్ అండి పుదీనా ఆకులు తీసుకున్నాను. నేను బాగా కడిగి ఆరపెట్టుకున్నాను. ఒక కట్ట తీసుకున్నాను. ఒక పది నుంచి పన్నెండు దాకా ఎండుమిరపకాయలు, ఉద్దిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్, ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్స్, కొబ్బరి పచ్చి కొబ్బరి ఒక హాఫ్ కప్ అండి, ఒక హాఫ్ చిప్ప తీసుకోండి. చింతపండు పులుపుకు తగినంత వేసుకోండి. టొమాటో ఒక టూ టొమాటోస్ నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవేనండి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను ఒక two tablespoons of oil add చేసుకున్నాను. మిరపకాయలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఎండు మిరపకాయలు ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక ఉద్దిపప్పు యాడ్ చేసేస్తున్నాను. ధనియాలు యాడ్ చేసేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక త్రీ మినిట్స్ మనం వేయించుకుంటాము. ఉద్దిపప్పు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకుంటామండి. మనకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది. పుదీనా అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. మన స్కిన్ కానీ, మన థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న, దగ్గు జలుబు ఉన్న పుదీనా ఆకులు తింటే చాలా మంచిది. ఇలా వేయించుకునింది పక్కన పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు అదే ప్యాన్లో నేను టొమాటోస్ వేయించుకుంటున్నాను. కొంచెం టొమాటోస్ మగ్గనిస్తాము. ఒక half tablespoon oil add చేసేసి టొమాటోస్ వేయించుకునేస్తాము. కొంచెం మెత్తపడాలండి టొమాటోస్. పుదీనాలో మనకి vitamin A, vitamin B, vitamin B six, calcium కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. సో మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మనం పుదీనా జ్యూస్ తీసుకోవడం కానీ, ఇలా పచ్చడో లేకపోతే పుదీనా రైస్ చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. టొమాటోస్ మగ్గే లోపల ఒక చిన్న మాట, నా ఛానల్ని కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. టొమాటోస్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఉద్దిపప్పు అవన్నీ సపరేట్గా బౌల్లో వేసుకున్నాం కదండి, దాంట్లో నేను చింతపండు ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. మనం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుందాము.
కొంచెం పసుపు యాడ్ చేసేస్తున్నాను. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసుకుందామండి. బెల్లం అయితే ఆప్షనల్, బెల్లం వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకున్నాక టొమాటో యాడ్ చేసేసుకుందాము. పుదీనా ఆకులు కూడా యాడ్ చేసేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం కచ్చా పచ్చాగా తిప్పుకునేస్తామండి. అంతేనండి, మనం పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మ కమ్మగా టేస్టీగా ఉంటుంది పుదీనా పచ్చడి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తిరుగుమాత పెట్టేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకుందాము. ఒక ఎండుమిరపకాయ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక ఇంగువ కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత పచ్చడి యాడ్ చేసేసుకుందాము. మనం ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం వేయించబడలేదు. అంతేనండి, మనకి ఇలా టూ మినిట్స్ వేయించుకున్నాక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మామూలుగా పుదీనా పచ్చడి చాలా రకాలుగా చేస్తుంటారు. నేనైతే సింపుల్గా ఈజీ మెథడ్లో పుదీనా పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూపించాను. డెఫినెట్గా మీరు కూడా ఈ పుదీనా పచ్చడిని ట్రై చేయండి. ఇలా చేస్తే ఏమీ లేకుండా కూడా ఈ ఒక్క పచ్చడితోనే మీరు సూపర్గా అన్నం తినేయచ్చు. ఈ పచ్చడిని మీరు ఫ్రిడ్జ్లో కూడా two to three days store చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పుదీనా పచ్చడి తింటుంటే చాలా రుచికరంగా సూపర్గా ఉంటుందండి టేస్టు. మీరు మాత్రం మిస్ అవ్వకుండా డెఫినెట్గా నేను చూపించిన పుదీనా పచ్చడి ట్రై చేయండి. ఇది అన్నంలోకే కాదండోయ్, మన బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, వడ దేనికైనా ఏ కాంబినేషన్కైనా మనకి అలాగే సూట్ అయిపోతుంది. మరి ఆలస్యం లేకుండా నేను చూపించిన పుదీనా పచ్చడిని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, తప్పక అందరూ నచ్చుతారు.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.